శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ముప్పైవ తేదీలోపు మీ జాతకం ప్రకారం మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు అనేవి విపరీతంగా సంభవించబోతూ ఉన్నాయి. మీకైతే ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు అఖండ రాజయోగం వరించబోతూ ఉంది. ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల మీకైతే ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు ఊహించని అనుకూలత కనిపిస్తుంది. అయితే వృషభ రాశి జాతక ఫలితాలు ఈ నవంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోనున్నాయి, ముఖ్యంగా వృషభ రాశి వారికి ఏ స్త్రీ వలన వీరి జీవితంలో ఎలాంటి ఊహించని అనుకూలత అనేది కనిపిస్తుంది, ఇక వృషభ రాశి వారు ఏ విధంగా అఖండ రాజయోగాన్ని ఈ సమయంలో పొందుకోబోతున్నారు, అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన అతి ముఖ్యమైన పరిహారాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి శుక్రుని యొక్క విశేషమైన అనుకూలత చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ వృషభ రాశిలో పుట్టిన వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, గుణగణాలు చూస్తే కనుక ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి తమ జీవితాన్ని ఎంతో కష్టపడుతూ పైకి వస్తారు. అంటే అది విద్యాపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఉద్యోగం పరంగా కానీ, వ్యాపారం పరంగా కానీ ఈ వృషభ రాశిలో పుట్టిన వారు మాత్రం ఎప్పుడు కూడా తాము శ్రమజీవులుగా అంటే కష్టజీవులుగా తమ జీవితాన్ని నెట్టుకు వస్తూ ఉంటారు. వీరి రాశి చిహ్నం ఏదైతే ఎద్దు ఉంటుందో ఆ ఎద్దు మాదిరిగా వృషభ రాశి వారు చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుతూ పైకి వస్తారు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎదుటి వారిని చూసి ఈర్ష్య చెందడం, అసూయ చెందడం అస్సలు వీరికి వీరి జాతకంలో అస్సలు ఉండదు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు ఉంటారు, ఎదుటి వాళ్ళు అంటే పక్క వాళ్ళు, స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా కావచ్చు, వారు గనక ఆర్థిక పరంగా వృద్ధిలోకి వస్తే వారిని చూసి ఓర్వలేక కుళ్ళుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు. ఏంటి వీరింత బాగా డబ్బు సంపాదిస్తున్నారు, మాకన్నా అధికంగా డబ్బులను బాగా సంపాదిస్తున్నారు, మేము అదే పని చేస్తున్నాము, మాకు డబ్బులు ఎందుకు రావడం లేదు, వీరికి ఎందుకు డబ్బులు అధికంగా వస్తున్నాయని కుళ్ళుకునే వ్యక్తులు ఈ సమాజంలో చాలామంది ఉంటారు. కానీ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు మాత్రం ఎదుటివారు కష్టాల్లో ఉంటే తట్టుకోలేరు, వాళ్ళు బాధల్లో ఉంటే బాధపడతారు, ఎదుటివారు ఆర్థికంగా వృద్ధిలోకి వస్తే ఆనందపడుతూ ఉంటారు. ఇక ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు అలంకార ప్రియులు. వీరు ఎప్పుడు కూడా చాలా చక్కగా అందంగా ముస్తాబయ్యి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. ఇక వృషభ రాశి వారి యొక్క మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. వీరి పని కూడా చాలా సిన్సియర్గా పనులు చేస్తూ ఉంటారు. అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా కూడా వృషభ రాశి వారు చక్కగా తమ పని తాము చేసుకుంటూ ఎదుటి వారికి మాటలతో కానీ చేతల్లో కానీ నొప్పించకుండా ఎదుటి వారితో కలివిడిగా స్నేహపూర్వకంగా ఉంటూ చాలా ఫ్రెండ్లీగా ఈ రాశి వారు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఇక వృషభ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అంటే వీరు సంపాదించిన డబ్బును చాలా పొదుపు చేయడం, ఆ పొదుపును ఆ వచ్చిన డబ్బును మరింతగా అభివృద్ధి చేయడం చాలా ఇష్టం. దుబారా ఖర్చులు అంటే లేనిపోని ఖర్చులు పెట్టడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే డబ్బులు వస్తున్నాయి కదా అని విచ్చలవిడిగా డబ్బులను ఖర్చు చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ వృషభ రాశి వారు మాత్రం డబ్బులు ఖర్చు చేసేది కనుక వస్తే వెనక ముందు ఒకటికి రెండు సార్లు ఈ డబ్బు ఈ పనికి ఖర్చు చేయొచ్చా లేదా, అలా ఖర్చు పెడితే నాకు లాభమా నష్టమా అనే ధోరణిలో ఈ రాశివారు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఒకటికి పదిసార్లు డబ్బు విషయంలో ఆలోచిస్తూ చాలా శ్రద్ధగా డబ్బులను ఆర్థిక పరంగా ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ నవంబర్ మాసంలో గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా వీరి జాతకం ప్రకారం ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో ఈ సమయంలో మీకు పనిభారం అనేది చాలా సులభంగా మారిపోతుంది. ఎందుకంటే మీరు ఈ మాసంలో పనులను చాలా చాకచక్యంగా పూర్తి చేస్తారు. మీకు తోటి సహోద్యోగులు పనుల్లో సహకారాన్ని అందిస్తారు. అదేవిధంగా మీకు పనిలో ఒత్తిడి చాలా వరకు తగ్గిపోతుంది, పని భారం కూడా చాలా తగ్గుతుంది. అదేవిధంగా మీకు ఆరోగ్యం చాలా కుదురుగా ఉంటుంది. గతంతో పోల్చుకుంటే కనుక మీకు ఈ మాసంలో ఆరోగ్యపరంగా మీరు పడిన మెంటల్ డిప్రెషన్కి మీరు ఈ మాసంలో రిలీఫ్ను పొందుతారు. అయితే మీకు మాత్రం ఈ నవంబర్ మాసంలో అనుకోకుండా మీ తోటి ఉద్యోగస్తురాలైన ఒక మహిళా సహోద్యోగి నుండి మీరు ఊహించని అనుకూలత అనేది మీకు ఈ సమయంలో ఎంతో కనిపిస్తూ ఉంది. తను మీకు పనుల్లో సపోర్టుగా నిలబడతారు. మీ పని విషయంలో తన యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా మీకు అందిస్తారు. ఈ విధంగా ప్రతి పనిని కూడా మీరు ఇన్ టైంలో కంప్లీట్ చేయగలుగుతారు. అంతకుముందు మీరు ఒంటరిగా పనిని పూర్తి చేయలేక మీ పై అధికారులతో మాటలు పడాల్సిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ సమయంలో మీ పై అధికారులతో మీరు ప్రశంసలు పొందే అవకాశం ఎంతో బాగా కనిపిస్తూ ఉంది. దీనికి కారణం ఒక స్త్రీ అంటే మీ తోటి సహోద్యోగస్తురాలైన మహిళా సహోద్యోగిని ఈ సమయంలో మీకు సపోర్టుగా నిలబడతారు, ఎంతో మద్దతును మీకు అందిస్తారు. అయితే ఈ సమయంలో కొన్ని నిందలు, ఆరోపణలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతో కనిపిస్తుంది. ఇక వృషభ రాశి వారికి ఈ సమయంలో వీలునామాలు లాభిస్తాయి. అంటే ఎవరైనా మీ పూర్వీకులు కానీ మీ తల్లిదండ్రులు కానీ తమ ఆస్తి పంపకాల్లో వీలునామాలు రాస్తే కనుక అవి మీకు లాభదాయకంగా యోగిస్తాయి. అలాగే స్థిరాస్తి ఒప్పందాల ద్వారా కూడా మీకు లాభాలు చేకూరుతాయి. ఇక విదేశీ ప్రయాణాల కోసం ఎన్నో రోజులుగా ఎవరైతే ఈ రాశి వారు ఎదురు చూస్తున్నారో వారి కల ఈ సమయంలో నెరవేరుతుందని చెప్పుకోవాలి. ఇక వివాహంకు సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో మరి కొంతకాలం మీరు కొనసాగించాల్సిన అవసరం కనిపిస్తుంది. అంటే మీకు వివాహం జరిగే సూచనలు ఉన్నప్పటికీ దానికోసం మీరు మరింత సమయం పాటు వేచి చూడాలి. అలాగే సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూసేవారికి కూడా మరికొంత సమయం పాటు ఎదురు చూసినట్లయితే సత్ఫలితాలు పొందుతారు. అలాగే ఈ సమయంలో వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీకు ఈ నవంబర్ మాసంలో అనుకోకుండా ఆకస్మిక ధనలాభం కూడా గోచరిస్తూ ఉంది. అంటే మీరు ఊహించని రీతిలో మీరు ధనాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ సమయంలో మీకు రెట్టింపు లాభాలు వచ్చేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా వృషభ రాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు మీకైతే అఖండ రాజయోగం అనేది కనిపిస్తుంది. అలాగే ఒక స్త్రీ వల్ల మీకైతే ఊహించని అనుకూలత కూడా ఎంతో బాగా కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాల్లో మీకు కొంచెం చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి జాతకులు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి అనాథాశ్రమంలోని పిల్లలకు ఒక పూట భోజనాన్ని పెట్టించండి. ఆ పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అలాగే మీ చుట్టుపక్కల ఎవరైతే అవసరాల్లో ఉన్నారో వారికి మీకు చేతనైనంత వరకు సహాయం చేయండి. ఆంజనేయ స్వామి చాలీసాను పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించినట్లయితే మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి ఒక్క అంశాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీరు మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. చూసారు కదండి, ఈ నవంబర్ ముప్పైవ తేదీలోపు వృషభ రాశి వారికి ఏ విధంగా అఖండ రాజయోగం వరించబోతుంది, అలాగే ఏ స్త్రీ వల్ల ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు పొందుకోబోతున్నారు, అదేవిధంగా వీరికి అననుకూలమైన పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడానికి పాటించవలసిన పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.